नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
అందరికీ నమస్కారం. తెలంగాణ జర్నలిస్టుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నది. వారి యొక్క జీవన స్థితిగతులు, వారి యొక్క ఆర్థిక సమస్యలు, చాలా దుర్భర జీవితంలో గడుపుతున్న జర్నలిస్టుల కొరకు మేము నూతనంగా ఏర్పాటు చేసిన తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్, మేము చిన్న పత్రిక వాళ్ళైనా, పీడిఎఫ్ పేపర్ వాళ్ళైనా, యూట్యూబర్స్ అయినా వీళ్ళందరినీ ఒక తాటిగా తయారు చేసి ఒక వేదికగా అలవర్చుకున్నాం. దీనికి చిన్న మధ్య తరహా యూట్యూబర్స్ అయినా వీరందరూ సహకరించి తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ సభ్యత్వం తీసుకొని దీని యొక్క అభివృద్ధికి తోడ్పడాలి. జర్నలిస్టు ఆర్గనైజేషన్ పెట్టడానికి కారణం చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు జర్నలిస్టులకు ఆర్థికంగా చాలా దారుణమైన స్థితిలో ఉంది ఒకప్పటికి ఇప్పటికి. ఇప్పుడు యూట్యూబర్స్ అయినా, చిన్న పీడిఎఫర్స్ అయినా ఒక ఫ్యామిలీని పోషించాలంటే రకరకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులలో ఎంతో ఇబ్బందిగా గురవుతారు. మానసిక ఒత్తిడికై కొంతమంది హార్ట్ అటాకులు, అనారోగ్య పరిస్థితులు. కానీ ఎవరైనా మంచి యాక్టివ్ ఉన్నప్పుడే ఈ జర్నలిస్ట్ అనే పర్సన్ను కరెక్ట్ వాడుతుంది ప్రభుత్వం. కానీ అనారోగ్యం ఉన్న పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఎలాంటి హాస్పిటల్కి పోయినా ఏదైనా లక్షలకు లక్షలు లేని టైంలో ఆ జర్నలిస్టుల వారికి సహకరించే ప్రభుత్వం కూడా చాలా తక్కువైపోయింది. దాదాపు ఇప్పుడు ప్రతి ఒక్కటి ప్రింట్ మీడియా అయినా, ఎలక్ట్రానిక్ మీడియా అయినా ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టి వారికి అండగా ఉండాలి. కనుక జర్నలిస్టుల పరిస్థితి ఏంటంటే చిన్న పిల్లల ఫీజు విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది. పూర్తిగా మాఫీ చేస్తే చాలా వరకు ప్రభుత్వం మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇప్పుడు పిల్లల ఫీజు కట్టలేని పరిస్థితి కూడా ఏర్పడ్డది ఇప్పుడున్న వ్యవస్థలో. కాబట్టి ప్రైవేట్ అయినా కళాశాల విద్యాశాఖ అధికారి గారైనా ఈ పూర్తిగా మాఫీ చేసి ఈ జర్నలిస్టు పిల్లల ఫీజుల విషయంలో పూర్తిగా పిల్లలకు ఉచితంగా ఇస్తే కొంత వాళ్ళు కూడా వెసులుబాటు అవుతారు. ఎందుకంటే ఫీజు కట్టుకోలేని పరిస్థితి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కొంత ఈ ఆర్గనైజేషన్కు సపోర్ట్ చేసి జర్నలిస్టుల యోగక్షేమాలు చూడాలని కోరనైనది. ఇట్లు తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దూసేక్నాథ్. Thank you, ధన్యవాదాలు.